ముందుగా మీడియా మిత్రులకి, నా నియోజకవర్గ ప్రజలకి, నా కోటేసి గెలిపించిన ప్రజలందరికీ ధన్యవాదాలు. నేను ఆదివారం రోజు గౌరవ ముఖ్యమంత్రి గారిని, రేవంత్ రెడ్డి గారిని, అదేవిధంగా దాంతోపాటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, నాకు ఆయనకున్న సంబంధం దాదాపుగా పన్నెండు పదమూడు సంవత్సరాలు పొలిటికల్లో చేసిన పొలిటికల్ గురువుగా ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ద్వారా నాకు అభివృద్ధి కావాలి భద్రాచలం అని కాబట్టి ముఖ్యమంత్రి గారు చేయాలి. ముఖ్యమంత్రి గారిని అభివృద్ధి కొరకు ఏదైతే భద్ర శ్రీ సీతారామ టెంపుల్ ఉంది భద్రాచలం, అదేవిధంగా కరకట్ట సమితులు పెండింగ్ వర్కులు కానీ, ఏజెన్సీ ప్రాంతాల్లో చాలా వరకు మిగిలిపోయిన త్రీ ఫేస్ కరెంట్ కానీ, డెవలప్మెంట్ కానీ, సాగునీరు కానీ చాలా వరకు ఉంది. నేను ప్రతిపక్షంలో ఏదైతే మాజీ మంత్రి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి పార్టీలో గెలిచి, ఈరోజు ఏ పార్టీలో గెలిచినా మీరు ఈ నియోజ ఈ నియోజకవర్గంలో కూడా మీ పాత్ర కూడా ఉంది కాబట్టి ముఖ్యమంత్రి ఎవరున్నా అభివృద్ధి చేయాలి. గతంలో ఉన్న వాళ్ళంతా ముఖ్యమంత్రి కలవకపోవటం, మంత్రులకు కలవకపోవటం తప్పించి అభివృద్ధి జరగలేదు. ఏదో నాకు ఈగో ఉంది కాదు, ప్రజల కోరికల మేరకు అభివృద్ధి జరగాలనే ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. అభివృద్ధి చేసి చూపెట్టండి, సరే ప్రజలు నా వైపు ఉంటారా మీ వైపు ఉంటారా అనేది వేరే సమస్య. మనం నా ఈగోతోని ప్రజలను ఇబ్బంది పెట్టొద్దు, ప్రజల అభివృద్ధిని చేయించండి. నేను ఈగో తగ్గన్నా మీ కాళ్ళ దగ్గరకు వచ్చి నా ప్రజల కొరకు మిమ్మల్ని మిమ్మల్ని దీవిస్తున్నాను. ఖచ్చితంగా మీరు భద్రాచలం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయండి. రేపు పట్టణం మీకు కట్టొచ్చు, మాకు కట్టొచ్చు, కానీ అభివృద్ధి అనేది భద్రాచలం నియోజకవర్గాన్ని వెనుకబడిపోతుంది. ఆలోచించి చేయండి. దానికి లాయల్గా మేమంతా ఉన్నాము. ప్రజలు మిమ్మల్ని రేపు మళ్ళీ మీరు పనిచేస్తే మిమ్మల్ని దీవిస్తారు. వేరే పార్టీ కాబట్టి మీ కాంగ్రెస్ పార్టీని దీవిస్తారు. మీరు మీరు అభివృద్ధి చేయండి అని నేను ప్రాధేయపడ్డాను. అదేవిధంగా నన్ను ఎటువంటి జాయిన్ అమ్మని కానీ, నా అవసరాలు ఉన్నట్టు కానీ వాళ్ళు ఏమనలేదు. మనకు అవసరం అనేది, నాకు అవసరం అనేది ఉంది నా ప్రజల కొరకు నేను కలవడం జరిగింది. ఆయన వచ్చి భద్రాచలం నువ్వు జాయిన్ అవ్వు, మేము చేస్తామని మాత్రం ఏ కండిషన్స్ కానీ ఏమి కానీ అలాంటిది ఏం పెట్టలేదు ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా నాకేదైతే పార్టీ గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారికి టికెట్ ఇచ్చారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా నన్ను ఏమనలేదు. అభివృద్ధి కొరకు నిజంగా చేయాలి, అభివృద్ధి చేస్తే అది నా క్రెడిటా కాంగ్రెస్ క్రెడిటా కాకుండా అలా ఈగోకి వెళ్లకుండా ప్రజల అవసరాల మేరకు ఏదైనా చేయొచ్చు, మనం ఏ మంత్రి ముఖ్యమంత్రి గారు కలవచ్చు అని ఒక సంకేతం ఇచ్చారు. దాని ద్వారానే నేను ముఖ్యమంత్రి కలవడం జరిగింది. ఇక తర్వాత తదుపరి నిర్ణయం అనేది ప్రజల అభిప్రాయం, ప్రజలుని ఆధారపడి ఉంటుంది.
దానికి ఎటువంటి డౌటే లేదు. నేను ఇప్పటికి అట్ ప్రజెంట్ దాంట్లో కొనసాగుతున్నాను కొనసాగుతున్నాను కానీ ప్రజలు రేపు అవసరాలు, డెవలప్మెంటు, అభివృద్ధి చూస్తే వాళ్ళు ఆలోచిస్తారు. వాళ్ళు ఏం చెప్తే దాన్ని బట్టి నా నిర్ణయం కూడా ఉంటుంది.